అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను ఎవరైనా ఈ ఖరీఫ్ సీజన్లో పంట వేసి పంట నష్టపోయి ఉంటే కనుక, అది వర్షాల ప్రభావం కాని కానివ్వండి, లేకుంటే వరద ప్రభావం వల్ల కానివ్వండి, ఎవరైనా పంటలు వేసి నష్టపోయి ఉంటే కనుక గవర్నమెంట్ నుంచి మనం పంట నష్టం అయితే లబ్ధి పొందొచ్చు. అయితే కనుక ఏ విధంగా లబ్ధి పొందాలి అనేది వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోతే కనుక మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ సీజన్లో మొక్క వరి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, పత్తి కానివ్వండి, మినుము కానివ్వండి, లేకుంటే కనుక కంది, మిరప ఇటువంటి పంటలు ఎవరైనా సాగు చేసి ఉంటే కనుక ఖచ్చితంగా పంట నమోదు అయితే కంపల్సరీ చేయించుకోవాలి. ఈ పంట నమోదు ఎందుకు చేయించుకోవాలంటే కనుక మనకు ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఖరీఫ్ సీజన్లో అక్టోబర్ సెప్టెంబర్ నెలలో ఎక్కువ శాతం ఎక్కువ శాతం వర్షం అయితే కనుక నమోదు కావడం జరిగింది. అవునా కదా? దీని కారణాల వల్ల ఎక్కువ శాతం వచ్చేసి వర్షాల కారణాల వల్ల కొన్ని చోట్ల పంట అయితే కనుక నష్టపోవడం జరిగింది రైతులు. అలాగనే కొన్ని జిల్లాలు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, విజయవాడ అటు సైడ్ వచ్చేసి వర్షాల కారణంగా వరద అయితే రావడం జరిగింది. ఆ వరదల కారణాల వలన చాలా మంది పంటలు అయితే నష్టపోవడం జరిగింది. కొంతమంది రైతులు ఇలా చాలా మంది పంటలు అయితే వేసిన పంటలు అయితే కనుక నష్టపోవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు ఏం చే ఏం చేశాడంటే కనుక వరద జరిగినటువంటి ప్రాంతాలకు అక్కడ వరద బాధితులను పరామర్శించి వాళ్ళు మీరు ధైర్యంగా ఉండండి, వరద తగ్గిన తర్వాత నేను పరిష్కార మార్గం చెప్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగనే ఎవరైనా పంటలు వేసి ఉంటే కనుక ఈ ఖచ్చితంగా పంట అయితే అనగా వేసిన పంట నష్టం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేయాలి చేయాలని చెప్పేసి పంట నష్టం అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే అనగానే ఈ పంట ఈ పంట నష్టం మనం లబ్ధి పొందాలంటే కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు ఈ ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు ఉంటారో, ఇటువంటి పంటలు ఎవరైతే వేసి ఉంటారో ఆ రైతులు ఖచ్చితంగా పంట నమోదు అయితే కంపల్సరీ చేయించుకోవాలి. ఓకేనా? ఈ పంట నమోదు చేయించుకుని ఉంటేనే మీరు ఆ పంట నష్టపరిహారం అనేది లబ్ధి పొందుతారు. అయితే అనగానే ఈ ఈ పంట నమోదు అనేది ఎలా చేయించుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి అని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడే కానీ దయచేసి స్కిప్ చేయొద్దు. మనకు పంట నమోదు చేయించుకోవాలంటే కనుక మన ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయం కానీ వార్డు సచివాలయం కానీ గతంలో ఆర్పీకే అని ఉండేది. ఆర్పీకే తీసేసి రైతు సేవా కేంద్రం అని పేరు అయితే మార్చడం జరిగింది.
కాబట్టి ఈ రైతు సేవా కేంద్రంలో మనకు వ్యవసాయానికి సంబంధించినటువంటి agriculture ఆఫీసర్ అయితే ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ పంట నమోదు అప్లికేషన్ ఫామ్ అయితే తీసుకోవాలి. స్క్రీన్ పైన ఇచ్చా ఒకసారి చూడండి పంట నమోదు అప్లికేషన్ ఫామ్. ఇందులో వచ్చేసి రైతు వివరాలు. ఫస్ట్ రైతు వివరాలలో మనకు రైతు పేరు, రైతు తండ్రి పేరు లేక భర్త పేరు, టూ వచ్చేసి ఆధార్ నెంబరు, సెల్ నెంబరు, గ్రామము, రెవెన్యూ గ్రామము, రైతు వివరాలు మెన్షన్ చేయాలి. అయితే కనుక ఇక్కడ గ్రామము, రెవెన్యూ గ్రామం అంటే కనుక మీకు మీరు ప్రజెంట్ ఉన్నటువంటి గ్రామాన్ని పేరు రాయాలి. రెవెన్యూ గ్రామం అంటే కనుక మీరు పొలం ఎక్కడైతే కలిగి ఉంటారో, ఏ గ్రామంలో కలిగి ఉంటారో ఆ గ్రామం పేరు రాయాలి. ఫర్ సపోజ్ మీరు ఇదే గ్రామంలో ఉంటే కనుక పైన అదే పేరు వస్తుంది, కింద అదే పేరు వస్తుంది. లేకుంటే పొలం వేరే గ్రామంలో ఉంటే కనుక కింద రెవెన్యూ గ్రామంలో వేరే ఊరి పేరు వస్తుంది. ఓకే, అర్థమైందా? ఇది రైతు వివరాలు. కింద వచ్చేసి భూమి పంట రకంలో వివరాలు అని ఉంది కదా. మీకు భూమి వివరాలకు వచ్చినప్పుడు ఫస్ట్ ఖాతా నెంబరు అంటే పొలం పాస్బుక్ లో ఫోటో పక్కన ఖాతా నెంబర్ లేకుంటే పట్టాదారు నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ మెన్షన్ చేయాలి. టు సర్వే నెంబర్, ఇక్కడ సర్వే నెంబర్ మేము మెన్షన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీ పొలం పాస్బుక్ లో ఎన్ని సర్వే నెంబర్లు ఉంటాయో అన్ని సర్వే నెంబర్లు మెన్షన్ చేయొద్దు దయచేసి. మీరు పంట ఏ పంట అయితేనాక ఏ సర్వే నెంబర్లు అయితే పంట వేసి ఉంటారో ఆ సర్వే నెంబర్ మాత్రమే మెన్షన్ చేయాలి. ఓకేనా? ఫర్ సపోజ్ ఐదు నెంబర్లు ఉంటే ఐదు నెంబర్లలో ఒక నెంబర్ మాత్రమే మీరు పంట సాగు చేసి ఉంటారు, ఆ పంట నెంబర్ మాత్రమే సర్వే నెంబర్ మాత్రమే వేయాలి. అందులో మూడు నెంబర్లు పంట సాగు చేసినా కూడా మూడు నెంబర్లు వేయాలి. ఓకేనా? తర్వాత వచ్చేసి విస్తీర్ణం అంటే ఆ సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణం ఉందో ఆ విస్తీర్ణం వేయాలి. టూ వచ్చేసి పంట రకము, ఏ రకం పంట వేశారు. టూ వచ్చేసి ఏ తేదీన మీరు పంట వేశారు, లేకుంటే కనుక జలధారణ, లేకుంటే కనుక కాలువల ధారణ, లేకుంటే బోర్ల ద్వారా అని చెప్పేసి మెన్షన్ చేసి కింద రైతు సంతకం చేసి ఆ ఫామ్ను వాటికి సంబంధించిన జిరాక్స్ సబ్మిట్ చేయాలి. ఇది ఆధార్ కార్డు, పొలం పాస్బుక్, బ్యాంక్ అకౌంట్, వాటిపైన సెల్ నెంబర్ రాసి మీ agriculture ఆఫీసర్కి అయితే ఇవ్వాలి. ఇది పంట నమోదు చేయించుకునే విధానం. ఇందులో కింద మెన్షన్ చేసిన బాగా చూడండి. గతంలో ఇటువంటి సంఘటనలు చాలా జరిగినాయి కాబట్టి వాళ్ళు దృష్టిలో పెట్టుకొని కింద మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఒకవేళ పంట వేయకపోయినా కూడా ఇటువంటి పంట నష్టం లబ్ధి పొందాలని చెప్పేసి మీరు అర్హత కాకపోయినా కూడా మీరు పంట వేసినట్టు పంట వేయకపోయినా పంట వేసినట్టుగా పంట నమోదు చేయించుకొని ఉంటేనే కనుక అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుని మీరు బాధితులు అని చెప్పేసి కింద మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఎందుకు మెన్షన్ చేసినారంటే కనుక గతంలో చాలా మంది రైతులు ఏం చేసినారంటే కనుక ఇటువంటి వర్షాలు వరదలు వచ్చినప్పుడు పంట వేయకపోయినా కూడా పంట వేసినట్టు పంట నమోదు చేయించుకొని నష్టపరిహారం లబ్ధి పొందినారు. కాబట్టి అధికారులు ఇటువంటి సర్వే చేసినప్పుడు మీరు పంట వేయకపోతే కనుక అధికారులు తీసుకునే చర్యకు ఎటు మీరే బాధ్యతలు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా రైతులు పంట వేసి ఉంటేనే పంట నమోదు చేయించుకోండి. అంతేకానివ్వండి ఆ పంట నష్టం కోసము మీరు పంట వేయకపోయినా కూడా పంట వేసినట్టుగా పంట నమోదు చేయించుకుంటే అది కరెక్ట్ కాదు. ఓకేనా? టూ వచ్చేసి మనకి ఇంకోటి రైతులకు వచ్చేసి మనకు ఆర్బీకేలో మనకైతే రైతు సేవా కేంద్రంలో మనకు భూమిలో మంది అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరు రైతులు ఇటువంటి పంటలు సాగు చేసిన రైతులకు భూమిలో మంది అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. మనకు రైతులకు రెండు రకాలైతే కనుక ఈ భూమిలో మంది అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకటి ఇప్కో డిఏపి ఉంది, ఒకటి వచ్చేసి యూరియా ఉంది. ఒక్కొక్క బస్తా అది నా ఇప్కో డిఏపి బస్తా వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు, యూరియా వచ్చేసి రెండు వందల డెబ్బై తొంభై ఉంది, చూసినా గుర్తులేదు. అయితే కనుక ఒక పాస్బుక్కు మూడు బస్తాలు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ ఇప్కో డిఏపి మూడు బస్తాలు, యూరియా వచ్చేసి మూడు బస్తాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరైనా కావాల్సిన రైతులు ఉంటే కనుక డబ్బులు కట్టి తీసుకోవచ్చు. ఎవరు రైతు సేవా కేంద్రంలో అందుబాటులో ఉన్నాయి. ఇది మనకు పంట నమోదు ఏ విధంగా చేయించుకోవాలి, పంట నష్టం అనేది ఏ విధంగా లబ్ధి పొందాలి అని చెప్పేసి. ఇంకోటి వచ్చేసి మనకు పంట నమోదు అనేది చేపించుకున్న తర్వాత మీకు పంట నష్టం అనేది వెంటనే రాదు. అదొకటి బాగా రైతులు బాగా గుర్తుపెట్టుకోవాలి. గవర్నమెంట్ వీటిని సర్వే చేయాలి ఫస్ట్. ఏ జిల్లాలలో ఎంత నష్టపరిహారం జరిగింది, ఏ రకమైన పంటలకు ఎక్కువ శాతం నష్టపోయిన రైతులు అని చెప్పేసి వీళ్ళు ఫస్ట్ మొత్తం అంచనా వేయాలి. అంచనా వేసి ఏ దానికి ఎంత అమౌంట్ అవుతుంది, ఏ జిల్లాకి ఎంత అమౌంట్ అవుతుంది అని చెప్పేసి మీరు పంట నమోదు చేయించుకొని ఉంటేనే దాని ప్రకారంగా వాళ్ళు సర్వే అయితే చేసుకుంటారు. సర్వే చేసిన తర్వాత మొత్తం టోటల్ ఎంత అమౌంట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు అప్పుడు జీవో రిలీజ్ చేసిన తర్వాత మీకు అయితే కనుక మీ ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి రైతులు ఎవరైనా కానివ్వండి పంట నమోదు అయితే కంపల్సరీ చేయించుకోండి. ఇది ఓవరాల్గా పంట నష్టం అనేది ఎలా లబ్ధి పొందాలి, పంట నమోదు ఎలా చేయించుకోవాలి అని చెప్పేసి వీడియో క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇంకా కొద్దిమంది యూట్యూబర్స్ ఏం చెప్తున్నారంటే కనుక మేము బాగా గమనించింది ఏంటంటే కనుక ఈ పంట నమోదు చేయించుకుంటేనే మీకు తర్వాత అన్నదాత సుఖీ పథకం కానివ్వండి ఇటువంటి పథకాలు లబ్ధి పొందుతా పొందుతారు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే కనుక రైతు భరోసా ఈ ఇటువంటి ఈ అన్నదాత సుఖీ పథకానికి ఈ పంట నమోదుకు ఎటువంటి సంబంధం లేదు. మీరు దయచేసి నమ్మద్దు. దీనికి దానికి ఎటువంటి సంబంధమే లేదు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో పంట వేసిన పంటలు పంట నమోదు చేపించుకుంటారు. తర్వాత రబీ సీజన్లో చేసుకోవాలంటే ఇప్పుడు చేపించుకుంటేనే అని అంటున్నారు. కాబట్టి ఇప్పటికీ దానికి సంబంధమే లేదు నేను నాకు తెలిసినంత వరకు. కాబట్టి అటువంటి ఏం నమ్మద్దు. కాబట్టి ఎవరైనా కానివ్వండి ఈ పంట నమోదు పంట వేసిన వాళ్ళు ఎవరైనా నష్టపరిహారం జరిగి ఉంటేనే కనుక ఈ విధంగా ఫాలో కండి. ఓకేనా? ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.